Repu sukravaram అలానే ekadhasi. కార్తీక మాసంలో శుక్రవారము ఏకాదశితో కలిసి వచ్చిన రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ragichembuతో ఈ ఒక్క పరిహారం చేయండి చాలు. ఇక dabbu అనేది vasthune untundi. Lakshmidevi అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ సిద్ధిస్తుంది. అంటే అమ్మవారి అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ మీపై ఉంటుంది. ఎందుకంటే ragichembu అనేది పూజల్లో మనం ఎంతగా ఉపయోగిస్తామో అందరికీ తెలిసిందే. అలానే రాగి చెంబులో పెట్టిన కలసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చాలామంది ఇప్పట్లో వెండి, బంగారు చెంబుల్లో కానీ లేదా రాగి కలశాల్లో కానీ కలశాన్ని ప్రతిష్టాపిస్తూ ఉన్నారు. కానీ నిజానికి చెప్పాలి అంటే శాస్త్రపరంగా మనకు కేవలం రాగి చెంబులో పెట్టిన కలశానికి మాత్రమే మంచి ఫలితం వస్తుంది అని శాస్త్రం చాలా స్పష్టంగా వివరించింది. మనకు పూర్వకాలం నుండి ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నట్లు అయితే మన పూర్వీకుల నుండి వస్తున్నటువంటి ఆచారం ఏమిటి అంటే కేవలం అది ఎవరైనా సరే లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కావాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా, అమ్మవారు ఆనందించి మన ఇంట్లో చిరునవ్వుతో ఆనంద వర్షాన్ని కురిపించాలి అన్న, ఆనంద తాండవాన్ని చెయ్యాలి అన్నా సరే, ఎంత పేదవాడైనా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కావాలి అన్నా సరే కేవలం రాగి చెంబులో మాత్రమే కలశాన్ని ప్రతిష్టాపించాలి. ఇలా రాగి చెంబు శాస్త్రబద్ధంగా మనం గనక రాగి చెంబులో కలశ కలశాన్ని ప్రతిష్టాపిస్తే ఇక ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలం అవగలుగుతాము. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది రాగి చెంబుతో. మరి రేపు శుక్రవారం అలానే ekadhasi. కార్తీక మాసంలో వచ్చిన శుక్రవారానికి పవిత్రమైనటువంటి స్థానం ఉంది. మన హిందూ పురాణ ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అందులో శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. ధనానికి అధిపతి లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. కాబట్టి శుక్రవారం రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని మన నమ్మకం. అందుకే ప్రతి శుక్రవారం ప్రతి ఆడవాళ్ళు అమ్మవారిని భక్తి శ్రద్ధతో పూజిస్తూ ఉంటారు. అలానే ఏకాదశితో కలిసి రావటం చాలా మంచి విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఇక విష్ణుమూర్తికి ekadhasi అంటే చాలా ఇష్టం. విష్ణుమూర్తి తులసి మొక్కలు అలానే రాగి చెట్టులో కొలువై ఉంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి.
అయితే ఈ తులసి చెట్టుకి కేవలం ఈ ఒక్క రోజు నీరుని పోయకూడదు. అది ఈ ekadhasi రోజున.
ekadhasi రోజుల్లో తులసి కోటకి నీరుని సమర్పించకూడదు అని పురాణాల నుండి వస్తుంది. ఎందుకంటే ekadhasi రోజున లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరూ కూడా ఉపవాసాన్ని పాటిస్తారు అని ఆ రోజు తులసి కోటకి నీరు పోయకూడదు. కేవలం స్వచ్ఛమైన ఆవు పాలను మాత్రమే పోయాలి అని పురాణాలు వివరిస్తున్నాయి. ఇక అలానే తులసిని పూజించి తులసి కోట దగ్గర సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, కేవలం మీరు దీపాన్ని వెలిగించాక ఆ దీపంలో కొంచెం పచ్చకర్పూరాన్ని వేయాలి. ఇలా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించి అందులో పచ్చకర్పూరాన్ని వేస్తే ఆ ఇంట్లో సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు, ఆనందం తప్పకుండా కలుగుతుంది. అలానే రేపు శుక్రవారం ekadhasi కార్తీక మాసంలో వచ్చిన రోజు కాబట్టి గడపకి కేవలం పసుపుని రాసి కుంకుమ బొట్లతో అలంకరించి గడపపై ఎర్రని పుష్పాలను ఉంచడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అంతేకాదు, ఈ ekadhasi అలానే శుక్రవారం రోజున రాగి చెంబులో నీరుని పోసి అందులో ఎర్రని గులాబీ పూలు, ఒక రూపాయి కాయను, కొన్ని అక్షంతలు, పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి లక్ష్మీదేవి పటం ముందు కానీ లక్ష్మీదేవికి ఎడమవైపు కానీ పెట్టడం వల్ల మీ ఇంట్లోకి ధనం ఆకర్షం అవుతుంది. లక్ష్మీదేవి ఆనందంతో మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే రేపు ekadhasi రోజున అందులోనూ శుక్రవారం ఇల్లు తుడిచే నీటిలో కొంచెం దొడ్డుప్పుని వేసి ఇల్లుని తుడిచాలి. అలా దొడ్డుప్పుని వేసి ఇల్లుని తుడవడం వల్ల సాక్షాత్తు సముద్రం నుండి నీరుని తెచ్చి ఆ నీటితో మీ ఇల్లుని శుభ్రం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే లక్ష్మీదేవికి సముద్రపు నీరు అన్నా సముద్రపు ఉప్పు అన్నా చాలా ఇష్టం. సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, శంకు వంటివి కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం.
కాబట్టి రేపు ఇల్లు తుడిచే నీటిలో కొంచెం దొడ్డుప్పును వేసి ఇల్లుని తుడచండి. అలానే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే రేపు మీ ఇల్లంతా ధూపం వేయండి. శుభ్రత, సువాసన ఉన్న చోటు లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. అంతేకాదు, ఆ భక్తి అలానే భక్తి శ్రద్ధతో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని తరచూ స్మరించిన వారి ఇంట్లో, ప్రత్యేకించి శుక్రవారం రోజు తులసి కోటను పూజించిన వారి ఇంట్లో, అనునిత్యం దీపం వెలిగించిన వారి ఇంట్లో, నీతిగా ఉండే ఇంట్లో, పెద్దలను గౌరవించే వారి ఇంట్లో, అబద్ధపు మాటలు చెప్పకుండా, ఇరుగు పొరుగు వారిని కారణం లేకుండా హింసించకుండా, ఆడపిల్లను కన్నీరు పెట్టకుండా చూసుకునే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
అలాంటి వారికి అలాంటి ఇంట్లో సిరి సంపదలు ఎప్పుడూ ఉంటాయి.
డబ్బుకు లోటు అనేది ఉండదు. అంతేకాదు అలాంటి ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా అంటే ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరిపై కూడా లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉంటుంది. అంతేకాదు రేపు రాగి చెంబులో నిండుగా బియ్యాన్ని పొయ్యండి. ఆ బియ్యంపై ఒక రూపాయి కాయన్ని ఉంచండి. అలా ఉంచి ఆ రాగి చెంబుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఆ రాగి చెంబును ముందుగానే శుభ్రంగా కడుక్కోండి. రాగి చెంబుకు కంకణాన్ని కట్టండి. అలా కట్టాక ఆ రాగి చెంబుకి స్వస్తిక్ గుర్తును కూడా వెయ్యండి గంధంతో. ఆ తరువాత గంధంలో ఎర్రని కుంకుమ బొట్టుని పెట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ధాన్యం అంటే బియ్యపు గింజలు, అందులో ఒక రూపాయి కాయను, ఇవి చాలా శుభప్రదం. బియ్యానికి ఎప్పుడూ లోటు రాదు, ధనానికి కూడా ఎప్పుడూ లోటు రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా రేపు శుక్రవారము ekadhasi రోజున లక్ష్మీదేవి పటం ముందు ఈ విధంగా
మీరు చేయండి. అలానే రేపు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఎర్రటి వస్త్రాలను ధరించి ఎరుపు రంగు గులాబీలు, ఎరుపు రంగు గన్నేరు పూలతో లక్ష్మీదేవిని అలంకరించి లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదివి లక్ష్మీదేవికి ఒక్కొక్క పుష్పాన్ని సమర్పించండి. ఈ విధంగా రేపు ekadhasi శుక్రవారం రోజు ఎవరైతే చేస్తారో
అలాంటి ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు. అదేవిధంగా రేపు శుక్రవారము అలానే ekadhasi కాబట్టి ఒక రాగి చెంబుని తీసుకుని దొడ్డుప్పుని రాగి చెంబులో నిండుగా పొయ్యండి. తరువాత ఆ ఉప్పుపై ఒక రూపాయి కాయను పెట్టి ఆ రాగి చెంబుని మీ ఇంట్లో ఉండే సింహద్వారానికి ఎడమ వైపున పెట్టండి. అలా పెట్టడం ద్వారా రాత్రంతా అలానే వదిలేయడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది.
మీ ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా వెంటనే వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. kuppalu kuppaluga dabbu సంపాదిస్తూనే ఉంటారు.
సంపాదించడానికి మంచి మంచి ఆలోచనలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చెడు ఆలోచనలకి కానీ చెడు పనులకు కానీ తావు ఉండదు. ఇక మనం ఎంత ఎదగాలి అన్నా
మంచి ఆలోచనే దానికి పునాది అని చెప్పుకోవడంలో సందేహమే లేదు.
మంచి ఆలోచనలు రావడం, ఆలోచనలు వచ్చిన వాటిని మనం వినియోగించుకోవటం, చేసే ప్రతి పనిలో విజయం కలగటమే లక్ష్మీదేవి కటాక్షం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా అమ్మవారి కటాక్షంతో డబ్బుని ఎప్పుడు సంపాదిస్తూనే ఉండాలి అంటే గనక ఈ విధంగా రేపు తప్పనిసరి చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.